జై శ్రీమన్నారాయణ నాన్నగారు.
జై శ్రీమన్నారాయణము.
గోదాదేవి తిరుప్పావై 10వ పాటలో కుంభకర్ణులాగా నిద్రపోతున్న 5వ గోపికను అరుంగలమే అరుదైన ఆభరణమా అని పిలిచి లేపింది.
కరెక్టాము, భలే గుర్తుపెట్టుకున్నావే.
ధన్యవాదాలు నాన్నగారు. మరి 6వ గోపికను ఎలా లేపింది?
నువ్వు 11వ పాశురం పాడు, అర్థం చెప్తాను.
సరే నాన్నగారు. ఆండాళ్ తిరువడిగలే శరణం.
గోదమ్మ శ్రీపాదములే నాకు దిక్కు.
కత్తుక్కరవై కనంగల్ పర.
దూడలు గల పలు ఆవుల మందల.
కరందు.
పాలను పిదికెడి భుజబలురు.
శత్రార్తిరరియ.
శత్రుగణములు ఉడుగగ.
చంద్రు చెడు చేயும்.
ముందే వెళ్ళి అణచు రణకోవిదులు.
ఉత్తముల్లెల్లారా.
కుడియడమెరుగని.
கோவலர்த்தம் பொற்கொரியே.
గోపవంశమున బంగారు తీగ.
పుత్తరవల్కుల్.
పుట్టలోనున్న పామును బోలిన నితంబదేశి.
పునమైలే.
వనమయూరమా.
పోదరాయ్.
రావమ్మ.
சுத்தத்து தோழிமார்.
చుట్టాలు చెలియలు.
எல்லாரும் வந்து.
అందరూ వచ్చి.
నిన్ ముత్తం పుగుందు.
నీ ముంగిలిని ప్రవేశించి.
ముగిల్వర్ణం పేర్పార.
మేఘవర్ణుడైన శ్రీకృష్ణ పరమాత్మను నామ సంకీర్తనము చేయగా.
చిత్తాదే పేషాదే.
ఉలకవు పలకవు.
సెల్వ పెందాటి.
ఓ సంపన్నురాలా.
నీ ఎత్తుకు రంగు.
ఏమి కారణము?
పొరులేలో ఎంబావాయ్.
నీ నిదుర రహస్యము తెలుపవమ్మా అంటూ ఈనాటి 6వ గోపబాలికను లేపింది. ఈ గోపిక చాలా గొప్ప వంశానికి చెందింది. వాళ్ళకు చాలా దూడలు కలిగినటువంటి ఆవులు, వాటి మందలు ఎన్నో ఉన్నాయి. వాటి పాలన్నీ పితికేటువంటి మంచి బలం ఉందిట ఆ గోపవంశీయులు వాళ్ళకందరికీ. అలాగే వాటి మీద తొడేళ్ళు లాంటివి అటాక్ చేస్తుంటాయిగా, వాటిని నిగ్రహించేటువంటి శక్తి ఉంది. అలాని వేటిని హింసించరు, మంచి హృదయం కలిగిన వాళ్ళు. కుడి ఎడమలు లేనటువంటి గోపవంశానికి చెందిన ఓ బంగారు తీగ అంటారు. బంగారు తీగ తనంత తాను నిలబడదు కదా, ఒక కర్ర మీదనే పాకుతుంది. అట్లాగే దేవుణ్ణి ఆధారంగా చేసుకుని నిలబడతారు భక్తులు. బంగారు తీగ అంటే బంగారం అంటే దేవుడి మీదనే కాదు, దేవుడి భక్తుల మీద కూడా వాళ్లకు ప్రేమ పారతంత్ర్యం ఉంటాయి. అలాంటి గోపికను ఆమె అందాన్ని కీర్తిస్తూ నీ బంధువులు ఫ్రెండ్స్ అంతా వచ్చారు, నీకోసమే వెయిట్ చేస్తున్నాము, మేఘవర్ణుని పాడుతున్నాము, నువ్వు నెమలి కదా, మేఘాన్ని చూస్తే నెమలి ఎలా నృత్యం చేస్తుందో కృష్ణుడిని పాడుతుంటే నువ్వు అలా పరిగెత్తుకుంటూ వచ్చి మాతో చేరాలి అని పిలిచారు. బాగుందా?
చాలా బాగుంది నాన్నగారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.